Hello friends, welcome to Nazma Swad recipes. వంట రాని వారు కూడా ఈ టెక్నిక్తో చాలా ఈజీగా గారెలు అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అదేవిధంగా నెల రోజుల వరకు నిల్వ ఉండి టిఫిన్ సెంటర్లో దొరికే టేస్టీ అల్లం పచ్చడితో పాటు అస్సలు నూనె పీల్చకుండా టేస్టీ గారెలు అయితే ప్రిపేర్ చేసుకుందాము. రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అయితే లేట్ చేయకుండా మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. మనం ప్రిపేర్ చేసుకునే గారెలు గుల్లగా మెత్తగా రావాలంటే నానబెట్టుకున్న పప్పుని ఒక్క హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే గారెలు అయితే చాలా గుల్లగా మెత్తగా వస్తాయి. ఈ విధంగా వాటర్ ఏమీ లేకుండా గ్రైండర్లో వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ గారెల పిండి అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పిండి గ్రైండ్ అయ్యేలోపు టేస్టీ చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. 50 గ్రాములు చింతపండు తీసుకుని గోరువెచ్చని వాటర్ వేసుకుని మంచిగా నాననివ్వాలి. ఇది నానేలోపు ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లైట్గా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకుని ధనియాలు కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ 20 గ్రాములు అయితే అల్లం తీసుకున్నాను. నేను తీసుకున్న అల్లం అయితే కొద్దిగా గట్టిగా ఉండి పీచు ఎక్కువగా ఉంది. అదే మీరు మెత్తగా ఉండి పీచు తక్కువగా ఉండే అల్లం తీసుకునేటట్టయితే ఒక 30 గ్రాముల అల్లం తీసుకుని మంచిగా పీల్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని పప్పుల్లో వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అల్లం బాగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 15 నుంచి 10 అయితే ఎండుమిర్చి, 7 నుంచి 8 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండులోంచి చిక్కటి చింతపండు గుజ్జునైతే తీసుకుని ఈ విధంగా వేసుకోవాలి. పచ్చడి ఘాటుకు సరిపోయేలాగా నేను ఇక్కడ 100 గ్రాములు అయితే బెల్లం వేసుకున్నాను. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మన అల్లం పచ్చడికి తాలింపు కోసమని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసుకుని తాలింపు మంచిగా ఫ్రై అయిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకున్న అల్లం పచ్చడి కూడా వేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్న ఆయిల్ అంతా పచ్చళ్ళలో బాగా కలిసేలాగా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అంతా పచ్చళ్ళలో బాగా కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బయట పెట్టుకున్నా కూడా నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకునేటట్టయితే ఎయిర్ టైట్ జార్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈజీగా నెల రోజుల పైన నిల్వ ఉంటుంది. ఆల్మోస్ట్ మన గారెల పిండి కూడా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడు కొద్దిగా కూలింగ్ వాటర్ వేసుకుంటే మన గారెల పిండి అయితే మెత్తగా గుల్లగా గ్రైండ్ అవుతుంది. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న గారెల పిండిని ఒక గిన్నెలో వేసుకుని టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, కొద్దిగా జీలకర్ర వేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే, మనం గిన్నెలో వాటర్ వేసుకుని కొద్దిగా పిండి వేసుకుంటే పిండి పైకి తేలినట్టయితే మన పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉన్నట్టు. ఒకవేళ పిండి పైకి తేలకపోతే కొద్దిగా వాటర్ చిలకరించి మంచిగా మిక్స్ చేసుకుంటే మన పిండి కన్సిస్టెన్సీ కూడా కరెక్ట్గా ఉంటుంది. నేను ఇక్కడ గారెలు అయితే చాలా ఈజీగా ఆయిల్లో వేసుకునేలాగా ఈ టెక్నిక్ అయితే చూపిస్తున్నాను. ఈ టెక్నిక్ వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. గారెలు ఆయిల్లో వేసుకునేటప్పుడు చేతి మీద ఆయిల్ పడకుండా, అదేవిధంగా గారెలు కూడా రౌండ్ షేప్లో వస్తాయి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ టెక్నిక్ యూస్ చేసి గారెలు అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిందో లేదో కొద్దిగా పిండి వేసుకుని చెక్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అల్యూమినియం ఫాయిల్ ర్యాప్ చేసుకున్న గరిటెలో పిండి వేసుకుని మంచిగా హోల్ పెట్టుకుని వేడి వేడి ఆయిల్లో గారెలు వేసుకుంటే చాలా ఈజీగా అయితే గారెలు అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ టెక్నిక్ అయితే నాకు కూడా చాలా బాగా నచ్చింది. చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అయితే నేను గారెలు అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా గారెలు అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. గారెలు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లోంచి గారెలు తీసుకునేటప్పుడు గరిటెని లైట్గా వంచి తీసుకుంటే కనుక ఎక్స్ట్రా ఆయిల్ అయితే రాదండి. గారెలు అయితే అస్సలు ఆయిల్ పీల్చకుండా చాలా టేస్టీగా ఉంటుంది. మన అల్లం పచ్చడి ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఎప్పుడైనా కొద్ది కొద్దిగా పచ్చడి తినాలనిపించినప్పుడు ఈ విధంగా కొద్దిగా పచ్చడి తీసుకుని లైట్గా వాటర్ మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉండే ఈ పచ్చడి గారెలు అయితే మీరు ఇంట్లో ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. Thank you for watching.